గ్రీకు వీరుడు అని పేరుగాంచిన ఓ యువరాజు ఉన్నాడు. ఆయన పేరే the great Alexander. చిన్న వయసులో ప్రపంచాన్ని గడగడలాడించిన ఓ గొప్ప రాజు. చనిపోయే ఆఖరి క్షణాల్లో ఆయనను బ్రతికించడానికి ప్రపంచంలో ఉన్న వైద్యులందరూ వచ్చారు. ఇక తను చనిపోబోతున్నాడన్న సంగతి తనకు తెలిసింది. తెలిసిన తర్వాత ఏమన్నాడు తెలుసా? అయ్యా, నాకు చివరిగా మూడు కోరికలు ఉన్నాయి, నా కోరికలు తప్పకుండా తీర్చండి. సైనికులు అందరితో మాట్లాడుతున్నాడు. మొత్తం సైనికులు, వైద్య బృందం అంతా తీక్షణంగా చూస్తున్నారు. నంబర్ వన్, నా సమాధి పెట్టెను వైద్యులు మాత్రమే మోయాలి, డాక్టర్లు మాత్రమే మోయాలి. రెండో కోరిక ఏంటి సార్? నన్ను సమాధి పెట్టెలో పెట్టిన తర్వాత సమాధి పెట్టెలో నుంచి నా రెండు చేతులు బయట పెట్టండి. అయ్యో, చచ్చిన శవం సమాధి పెట్టెలో నుంచి చేతులు బయట పెట్టటమా? ఇదేం వింత కోరిక సార్? సరే సార్ అన్నారు. మూడవది ఏంటయ్యా? మూడవది, నన్ను సమాధి కార్యక్రమానికి తీసుకొని వెళ్ళే వరకు వెండి బంగారపు కాయిన్స్ అన్నీ సమాధికి తీసుకుని వెళ్ళేటప్పుడు మొత్తం వెదజల్లుతూ ఉండండి, డబ్బంతా వెదజల్లండి. అర్థం కాక, అయ్యా డాక్టర్లే నీ సమాధి పెట్టి మోయాలని ఎందుకన్నావు? ఏడుస్తూ అన్నాడు, మరణదినం వస్తే ప్రపంచంలో ఉన్న వైద్యులందరూ బ్రతికించాలని ప్రయత్నం చేసిన మరణము నుండి తప్పించుట మనుషుని వలన కాదు. ఇది ప్రపంచ మానవాళికి అర్థం కావాలి. ఈ సందేశం ప్రపంచ మానవాళికి దొరకాలని నా సమాధి పెట్టెను కేవలం వైద్యులు మాత్రమే మోయాలి. సరే సార్, సమాధి పెట్టెలో నుంచి సచ్చిన శవం యొక్క చేతులు రెండిలా బయటకంటే జనం భయపడతారు కదా, ఎందుకు రెండు చేతులు ఒట్టి చేతులు చూపిస్తా ఉన్నావు? అలెగ్జాండర్ అనే నేను ఎంతో కీర్తి ప్రతిష్టలు సంపాదించా, పేరు ప్రఖ్యాతులు సంపాదించా, పిన్న వయసులో ప్రపంచాన్ని జయించా, the great Alexander అనే గొప్ప పేరు సంపాదించా. ఇంత ఘనత సంపాదించిన, ఇంత పేరు ప్రతిష్టలు సంపాదించిన నేను వెళ్తూ వెళ్తూ ఇంత కీర్తి కూడా నాతో పాటు నేను తీసుకుని వెళ్ళట్లా. సామాన్యుడు ఎలా చనిపోతాడో, సామాన్యుడు ఎలా సమాధి చేయబడతాడో, సామాన్యుడు మరణమైన తర్వాత ఏమైపోతాడో, నా గతి కూడా అంతే. నా కీర్తి ప్రతిష్టలు నాతో పాటు తీసుకెళ్ళట్లా, ఒట్టి చేతి. మరి ఎందుకు సార్ బంగారం వెండి ఆ కాయిన్స్ అంతా వెదజల్లమంటున్నావు? కోట్లు సంపాదించానయ్యా, కోటాను కోట్లు సంపాదించానయ్యా. నేను సంపాదించిన కోటాను కోట్లలో చిల్లి గవ్వ కూడా నాతో పాటు తీసుకుని వెళ్ళట్లా. అమ్మ కడుపులో నుంచి ఒట్టి చేత్తో వచ్చా, ఒట్టి చేత్తోనే వెళ్ళిపోతున్నా. ఈ సందేశం ప్రపంచ మానవాళికి అందించండి.